పేద ప్రజలకు సరైన దంత వైద్యం అందనందుకే జాన్సన్ డెంటల్ కేర్ సెంటర్ స్థాపించడం జరిగిందని డాక్టర్లు సందీప్ కుమార్, ప్రణితి చెప్పారు. ఈరోజు నంద్యాల చెక్పోస్ట్ జోహరాపురం డంప్ యార్డ్ రోడ్ సమీపంలో ఉచిత దంత వైద్య శిబిరాన్ని జాన్సన్ డెంటల్ కేర్ సెంటర్ డాక్టర్లు సందీప్ కుమార్, ప్రణతిలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్లు సందీప్ కుమార్, ప్రణీత్ మాట్లాడుతూ పేద ప్రజలకు దంత వైద్యం పేద ప్రజలకు అందుబాటులో ఉండేలాగా చేసేందుకు కృష్ణానగర్లో జోహ్లాపురం రోడ్డులో జాన్సన్ డెంటల్ కేర్ సెంటర్లను స్థాపించామని, 10 సంవత్సరాలుగా ఉచిత దంత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తూ వస్తున్నామని, ఉచిత వైద్య శిబిరాలకు వచ్చిన వారికి ఉచితంగా కిట్లు ఇస్తూ 30% రాయితీ ఇవ్వడం జరుగుతుందని, పేద ప్రజలందరూ జాన్సన్ డెంటల్ కేర్ సెంటర్ సంప్రదించాలని డాక్టర్లు సందీప్, ప్రణతిలు కోరుచున్నారు.
Okay madam.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ టి ప్రణతి అండ్ నేను జాన్సన్ డెంటల్ కేర్ 2016లో స్థాపించామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అండ్ దాని ఇంకొక బ్రాంచ్ కూడా స్టార్ట్ చేశామండి. అది జోహరాపురం రోడ్లో మల్లికార్జున ఫర్నిచర్ పక్కన ఉంటుంది. ఇంకొక ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి కృష్ణానగర్లో ఎస్బీఐ ఏటీఎం ఆపోజిట్లో ఉంటుంది. అయితే మేము మెయిన్గా సర్వీస్ ఓరియంటెడ్గా ఈ క్లినిక్ స్టార్ట్ చేశాము. ఎటువంటి కమర్షియల్గా లేకుండా తక్కువ రేట్లో మరియు దంత సేవలు అందించడం కొరకే మేమైతే స్టార్ట్ చేశామండి ఈ క్లినిక్. అండ్ ఇవాళ ఫ్రీ మెడికల్ క్యాంప్ చేశాము. ప్రతి ఒక్కరు మెడికల్ క్యాంప్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా 30% డిస్కౌంట్ ఉంటుందండి ప్రతి ఒక్క ట్రీట్మెంట్ మీద. అంటే లైక్ ఇప్పుడు ఏదైనా క్లిప్ ట్రీట్మెంట్ కానీ, చిన్న చిన్న సర్జరీస్ కానీ, జిర్కోనియా క్రౌన్స్ కానీ, మామూలు క్రౌన్స్ కానీ, ఇంకా ఏమైనా ఇంపాక్షన్స్ చేయించుకోవాలన్నా లేదా ఇంప్లాంట్స్ పెట్టించుకోవాలన్నా, లేజర్స్ సర్జరీస్ కానీ, ఫ్లాప్స్ కానీ, ఇలాంటి వాటి మీద అంతా మనకి 30% డిస్కౌంట్ ఇస్తున్నామండి. అంటే నిజంగా 30% డిస్కౌంట్ అండి. రేట్ ఎక్కువ పెట్టి మళ్ళీ తగ్గించేలా కాదు, మామూలుగా మనం ఇచ్చే రేట్ మీదకి డెఫినెట్గా 30% డిస్కౌంట్ అయితే తగ్గుతుంది. మీకు ఏమైనా డెంటల్ సేవలు మీరు ఉన్నాయి అంటే, మీరు ఏదైనా క్వైరీస్ ఉన్నాయంటే కంపల్సరీగా వచ్చి మీరు మా దగ్గరికి వచ్చి మీరు ఆ సేవని తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మేము ఇలా చాలా అవేర్నెస్ క్యాంప్స్ అయితే చాలా చేసామండి. ఆల్మోస్ట్ ఇది 19th camp, 19వ క్యాంపు. మేము చాలా స్కూల్స్లో, కాలేజెస్లో ఫ్రీగా వెళ్ళి డెంటల్ అవేర్నెస్ ఈ రోజుల్లో చాలా తక్కువ ఉంది. సో డెంటల్ అవేర్నెస్ క్యాంప్స్ కూడా మేము పెడుతుంటాము. అందులో భాగంగా ఈ రోజు కూడా ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టాము. ప్రతి ఒక్క పేషెంట్కి మా దగ్గర వాళ్ళకి తగిన వాళ్ళ డయాగ్నోస్కి తగినట్టు శాంపిల్స్ ఇస్తాము ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి. అండ్ ఇంకా కొన్ని బ్లడ్ టెస్ట్లు కూడా మేము ఫ్రీగా చేస్తుంటాము. అండ్ ప్రతి ఒక్క పేషెంట్కి ఒక మెడికల్ కిట్ కూడా ఇస్తాము, డెంటల్ కిట్ ఇస్తాము. అందులో ఒక tooth brush, paste and mouth wash అదే ఉంటుంది. సో ఇవన్నీ మేము ఇవాళ క్యాంప్ సందర్భంగా ఇస్తుంటాము. అండ్ ఇంకా ఇలాంటివి చాలా అయితే అవేర్నెస్ క్యాంపులు చేయాలని మాకైతే కోరికగా ఉంటుంది. అండ్ మీకు ఇంకా పర్సనల్గా ఏదైనా క్వైరీస్ కావాలంటే మేము నెంబర్కి కాల్ చేయండి, లేదా మా క్లినిక్ అయినా విజిట్ చేయండి. ఓకే అండి, thank you, నమస్కారం.
మీ నేమ్?
నా పేరు వచ్చి టి ప్రణతి అండి. నేను బీడిఎస్ చేశాను అండ్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ పూనా యూనివర్సిటీలోంచి ఫినిష్ చేసుకున్నానండి. Thank you.
నమస్తే అండి. డాక్టర్ డి సందీప్ అండి నా పేరు. జాన్సన్ డెంటల్ కేర్ నుంచి మాది 2 క్లినిక్స్ ఉన్నాయి. ప్రాక్టీస్ చేస్తున్నాం 10 సంవత్సరాల నుంచి. 10 సంవత్సరాల నుంచి మేము అన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క ట్రీట్మెంట్ కూడా మీకు అనుకూలంగా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ మా క్లినిక్లో జరుగుతాయండి. మీకు ఏ ట్రీట్మెంట్ కావాలన్నా మా క్లినిక్లో దొరుకుతుంది. మీకు ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్గా మనం చేస్తాము. 10 సంవత్సరాల నుంచి మనం సక్సెస్ఫుల్గా ఈ 2 బ్రాంచెస్, కృష్ణానగర్లో ఒకటి, జహరాపురం రోడ్లో ఒకటి మన బ్రాంచెస్ ఉన్నాయి. రెండు 10 నడుపుతున్నామండి. 10వ వార్షిక సర్వీస్ చేయడానికి చేస్తున్నాము. పేద ప్రజలు అందరికీ కూడా దంతవైద్యం అనేది సరిగా దొరకట్లేదు. అందరికీ దంతవైద్యం అనేది దొరకాలి. సామాన్య ప్రజలకు కూడా దంతవైద్యం అనేది పెద్ద కష్టం కాకుండా మనం సింపుల్గా చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనం ఈ క్యాంపులు కండక్ట్ చేస్తున్నామండి. ఇక్కడ మనము మార్చ్ 2వ తారీఖు నుంచి మార్చ్ 31వ తారీఖు వరకు ఎవరైతే మా క్యాంప్కి అటెండ్ అవుతున్నారో వారికి మాత్రము మేము 30% డిస్కౌంట్తో, అది కూడా పేద ప్రజల దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం మేము ఎక్స్క్లూజివ్గా వాళ్ళ కోసం పనిచేయాలనే ఉద్దేశంతో మా క్లినిక్ యొక్క ఉద్దేశం కూడా, మేము స్థాపించిన దాని ఉద్దేశం కూడా అదే అండి. మేము సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. వారికి కూడా మేము 30% డిస్కౌంట్ వచ్చి మీ ట్రీట్మెంట్స్ చేయించుకుంటారని మేము నమ్ముతున్నామండి. నా పేరు డాక్టర్ డి సందీప్ కుమార్ అండి. నేను బీడిఎస్ చేశాను. కడప రిమ్స్ నుంచి 2016లో నాది అయిపోయిందండి. అప్పటి నుంచి ప్రాక్టీస్లోనే ఉన్నానండి. నేను డిప్లొమా ఇన్ ఇంప్లాంటాలజీ చేశాను, డిప్లొమా ఇన్ రూట్ కెనాల్ చేశాను, డిప్లొమా ఇన్ సర్జరీస్ చేశానండి. మీకు ఏదైనా మేము మన క్లినిక్లోనే ప్రతి ఒక్క అడ్వాన్స్ ట్రీట్మెంట్ మీకు దొరుకుతుంది.